వెళ్ళండి ఇదిగో మీరు కూడా మీరు మీరు త్వరగా నువ్వు కూడా కాల్ చేయండి నేను మార్కెట్ యార్డ్ తగలబెడుతుంటే నువ్వు వచ్చిన కొట్టావు నామే చేసిన నేను ఇప్పటిదాకా కానీ ఆ రోజు నా నీ నువ్వు చేస్తున్నాను కొట్టావు కాబట్టి రెండిటి నేను ఈ రోజు అంటే దానికి కారణం ఆ పట్టుగా వాడు నీ చేతిలో చచ్చిపోయాడు నాకు చాలా కోపం వచ్చింది నిన్ను నరికేత్తా అనుకున్నాను కానీ నిన్ను చంపమనే వాడిని నేను పంపించాను కాబట్టే కదా వాడిని చేతిలో చచ్చిపోయాడు కాబట్టి ఈ రెండింటికి కూడా అయిపోయింది వదిలే ఇప్పుడు నాకు పెద్ద చిక్కుచ్చు పడింది మొన్న చంపే బడ్డు గణ్ణి వాడక్కే మళ్ళీ ఇది నా పెళ్ళం కాదు దీనికి నేను తాళీ కట్టలేదు కానీ ఇది రోజు నాతో కనుక్కొని నాకు సుఖాన్ని ఇస్తుంది మరి నా పెళ్ళం కాకపోయిన నాతో కనుక్కొని నాకు ఇంత సుఖాన్ని ఇస్తున్నప్పుడు దీని రుణం నేను తీర్చుకోవాలిగా అందుకని దీని తమ్ముడిని చంపి నిన్ను చంపి ఆ రుణం తీర్చుకొని నువ్వు చచ్చిపోవాలి చూడమ్మా బడ్డూగాడిని నేను చంపలేదు మీ వాళ్ళ వల్లే చచ్చిపోయాడు తప్పు చేసింది మీరు తప్పు పట్టేది నన్న ఇప్పుడు చెప్తున్నాను బడ్డూగాడేంటి నీలాంటి కుక్కల్ని నడి రోడ్డు మీద వింటే నిలువునా నలుక్కుతాను నీది ఒక బతుకేరా Appiah! Tak lepas itulah. Kena kau believers!

ఫైర్మన్ వెంకటేశ్వరరావు గారిని కలవ ఇదిగోండి సార్ మీ వంద మ్యాన్ వెంకటేశ్వరావు కావాలంట ఫిట్ రా వెంకటేశ్వర నీకేమవుతాడు వాళ్ళ అబ్బాయినండి అబ్బాయి వా సారు ఆయన సెల్ తల ఏ ఇస్తావండి ఆడపడే నువ్వు లోపల రావా నీతో మాట్లాడాలి కూర్చోవయ్యా మీ నాన్న నిర్దోషి ఏ తప్పు చేయలే ఇప్పుడు నేను తలుచుకుంటే ఇప్పుడే వదిలే ఓ పని చేయి మీ ఇంటికి వెళ్ళి ఓ యాభై వేలు ఇప్పుడు ఎనిమిది అయింది కదా ఎనిమిది ఏమి మీ నాన్న వదిలేస్తా వెళ్ళి మీకు డబ్బులు ఇస్తే మా నాన్న చెయ్యింత ఒప్పుకున్నట్టు అవుతుంది కదా సార్ కన్న కన్నతండ్రి దగ్గర పేనాస్తానని చూపిస్తున్నావు నేను ముందే చెప్తున్నాను అర్థం చేసుకో అవుతుంది సార్ మీరు లంచ్ పడుతుంది అవుతుంది చేయలేదు సార్ మీ నాన్న నేరం మా వైపు ఉంది సార్ మా నాన్న తప్పకుండా ఇంటికి వచ్చేస్తారు ఈ కాకి డ్రెస్ తలుచుకుంటే రాడు వస్తాడు సార్ మాకు మంచి సాక్ష్యం దొరికింది రేపు పొద్దున కోర్టులో మా నాన్న తప్పకుండా వదిలిపెడతారు బయటకు వచ్చిన ఐదు నిమిషాల్లో వేరే కేసు బుక్ చేసి మళ్ళీ లోపల పడేస్తా ఏం చేస్తావు మాతో డబ్బులు పడరా ఇందాక మీ నాన్నతో పాటు మిగతాకైదు అన్నం పెట్టామయా మీ నాన్న తన అన్నం తినేసి పక్కో ప్లేట్ లాక్కోవడం ట్రై చేసేయండి ఇద్దరు కొట్టుకున్నారు ఎంత బతుకు బతుకు అన్నం కోసం కుక్కలాగా కొట్టుకోవడం ఏంటలాగా మీరందరూ కలిసి మా నాన్న చంపేస్తాం అనుకుంటున్నారు ఇక్కడుంటే మా నాన్న చంపేస్తారు మా నాన్న తీసుకుపోతారు

ఏంట్రా పిచ్చ పిచ్చ వేషాలేస్తున్నావు ఇది మీ కాలేజ్ అనుకున్నా ప్లే గ్రౌండ్ అనుకుంటున్నావు స్టూడెంట్ వి స్టూడెంట్ లో ఉండు ఎక్స్ట్రా వేసామంటే రాడికల్ కింద కాల్చి పారేస్తా ఇప్పుడు చెప్తున్నాను విను మీ నాన్న బయటికి రాడు ఇక్కడే చంపేస్తా ఏం చేస్తావరా ఏం చేస్తావు ఇప్పుడు కమిషనర్ కమిషనర్ గారితో చెప్తా కమిషనర్తో చెప్తావా చెప్తే ఏమవుద్ది ఏ అడుగుక ట్రాన్స్ఫర్ చేస్తాడు మహా అయితే ఆరు నెలలు సస్పెండ్ చేస్తాడు అంతకంటే ఏం చేయలేదు ఓ పని చేయి కమిషనర్తో చెప్తావు కదా ఆ పక్కన అమ్మ కూడా ఉంటది ఆవిడ కూడా చెప్పు ఇక్కడేం కాదు ఏంట్రా చూపు మీ ఉన్నారు చూసావు ఉడుకురాక్త ఏమైనా చేసేయగలం అనుకుంటారు కానీ ఏం చేయలేరు ఏమైనా చేద్దాం అనుకుంటే ఇదిగో ఇప్పుడు జరిగింది చూడు ఇలాగే జరుగుద్ది ఇప్పుడు మా టైం నడుస్తుంది మాకు కావాల్సిందే జరుగుద్ది అవును ఇప్పుడు నీ టైం నడుస్తుంది నడిపి మా టైం వస్తుంది చూడు అప్పుడు స్టూడెంట్లు కుర్రాళ్ళు చేతిగా నోళ్ళని ఉండదు అప్పుడు మా చేతులు ఎలా ఉండవు పిడికలు బిగిసింది ఒక్కసారి పిడికిలు బిగిసిందంటే మొత్తం తేడా వచ్చేస్తది పోరా నీలంటాడు వేల మంది చూసాను నువ్వు వేల మందిని చూస్తుండొచ్చు కానీ వేల మందిలో ఒక్కడు పుట్టాడు ఆ ఒక్కడు పోయి మందితో చమ్మన వస్తాడు పాడితో వస్తది నీకు ప్రాబ్లం పోరా పబ్బబ్బ పోతా కానీ మన్ని వస్తాను తప్పకుండా వస్తాను మా అమ్మ మీద వట్టేసి చెప్తున్నాను నీకోసం వస్తాను చాలు ఒక నిమిషం మీ పెన్ను పెంచి అరే ఆ టీవీ ఆ బొట్టు అని చూస్తుంటే వెయ్యిలో లెక్కనే ఉన్నాడు సార్ సోగా బోలానా మా నాన్నగారికి బాగా దెబ్బలు సార్ ఒక్కసారి రూపాయలు చూడు బాబు మీ నాన్న తప్ప ఇన్స్పెక్టర్ తప్ప అన్న సంగతి నేను ఇప్పటికప్పుడు తేల్చి చెప్పలేను రేపు ఎంక్వైరీ చేసి డిసైడ్ చేస్తాను మీ నాన్నగారికి చాలా సీరియస్ గా ఉన్నావు కాబట్టి ఈ లెటర్ తీసుకెళ్లి ముందుగా ఆయన్ని హాస్పిటల్ షిఫ్ట్ చేయి మా ఆఫీస్ వెళ్ళి దీని మీద స్టాంప్ పెంచుకొని పోలీస్ స్టేషన్ లో వెళ్ళు బాబు వెళ్ళు నేను ఫోన్ చేస్తాగా హలో నేను సార్ నమస్తే సార్ ఓ కురణ్ పంపించాను వచ్చాడా ఆ వచ్చాడు సార్ నా ఎదురుగానే ఉన్నాడు ఆ లెటర్ మీ స్టాప్ చేసి పంపించండి అలాగే సార్ ఓకే సార్ ఈ మూడు సింహాలున్న స్టాంప్ పేస్ట్ వేస్తేనే ఈ లెటర్ కి విలువ ప్రస్తుతానికి మూడు సింహాల ఖరీదు ఐదు వందలు ఆ డబ్బులు అక్కడ పెట్టు ఈ స్టాంప్ ఇక్కడ వేస్తా ఇప్పుడు నా దగ్గర మళ్ళీ తీసుకొచ్చేస్తాను సార్ అవతల మా నాన్నకు చాలా సీరియస్గా ఉంది సార్ ముందు స్టాంప్ సార్ చూడు బాబు ఇదే కుర్చీలో పాతికేళ్లుగా కూర్చొని కూర్చొని ఈ నడు ఒంగిపోయింది తిన్నగా నిలబడి చాలా ఏళ్ళైంది ఇలాంటి కన్నీటి కథలు విని విని ఈ జుట్టు తెల్లబడిపోయింది ముందు స్టాంప్ డెలివరీ ఆన్ క్యాష్ ఎలా ఎలా నాకు బాగా డబ్బలు తగిలి హాస్పిటల్ షిఫ్ట్ చేయడానికి కమిషనర్ లెటర్ వింటర్ కొక్కున్నాడు కానీ మాట్లాడుతూ లంచుకు కావాలట ఏంటి హాస్పిటల్ షిఫ్ట్ చేయడం లెటర్ మన ఆల్రెడీ షిఫ్ట్ చేసేసాం ఏ హాస్పిటల్ గాంధీ హాస్పిటల్ जानकी, जानकी ఎమర్జెన్సీకి వెళ్ళాల్సి స్ట్రైట్ గా వెళ్ళి రైట్కి తిరిగి తలకి దెబ్బ తగిలింది పడుకో పెట్టండి కొంచెం చూసుకోండి ఇప్పుడే వచ్చేస్తా సరే నేను ఫైర్మెన్ జీ వెంకటేశ్వర గారు అబ్బాయి మా పోలీస్ స్టేషన్ నుంచి ఇక్కడ తీసుకొచ్చారు ఆయన ఎక్కడున్నారండి ఇంకా రాలేదు వస్తాడు వెయిట్ చేయి అదేంటండి ముందే బయలుదేరు ఇంకా రాకపోవటం ఏంటి ఇదిగా మీ నాన్న వచ్చే జీప్ నేను అనుకున్నావా నువ్వు తోలుతున్నావా మీ నాన్న ఏ జీప్ లో వస్తున్నాడో ఆ తోలేవాడు ఏ రూట్ లో తీసుకొస్తున్నాడో ఎవరికి తెలుసు పోలీసులు అంటే ప్రతి వాడికి చులకనైపోయింది మాకు అన్ని విషయాలు తెలియాలని రూల్ ఏమైనా ఉందా వెయిట్ చేయవే వస్తాడో వెయిట్ చేయి